Palnadu జిల్లా కారంపూడి పల్నాడు వీరుల తిరునాల సందర్భంగా రైతు సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఎడ్ల బల ప్రదర్శనలు నిర్వహించారు. ఈ సందర్భంగా తొలి రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్రప్రసాద్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో వారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ఆయా శాఖల అధికారులు, కార్యకర్తలు, రైతు సంఘం నాయకులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళతో ఇబ్బంది. పెద్ద అయితే ఎంతసేపు అయినా పర్లేదు.
సరస్వతి బాలనాయక్ గారు ముందుకు రావాలి, కార్యక్రమాన్ని ప్రారంభించాలి.
Thank you అండి. ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా ఈరోజు
దగ్గర ఎద్దుల సైడ్ వస్తున్నాయి, బెదురుతున్నాయి, కొద్దిగా దయచేసి వెనక్కి జరగండి,
రెండో తత్వాలు రెడీగా ఉండాలి. జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, palnadu జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
దయచేసి అందరూ ఎన్నుకుండాలి. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అతిరథ మహారథులందరికీ స్వాగతం, సుస్వాగతం. మొదటి జతగా ధర్మవరం జత వచ్చింది. ధర్మవరం జత.
రెండవ జత వారు బయలుదేరి రావాలి.